Hi friends, welcome to our channel. Prerana Kambam T V serial actress. Telangana నటి ప్రేరణ కన్నడ అండ్ తెలుగు భాషలలో నటిస్తుంది. ఈమె హైదరాబాద్లోనే పుట్టి పెరిగింది. జూన్ పద్దెనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల తొంభై ఆరులో మంగళవారం నాడు జన్మించింది. ఈమె నివసించేది మాత్రం బెంగళూరు, కర్ణాటక. దయానంద సాగర్ కాలేజ్ బెంగళూరులో కాలేజ్ చదువుతూ పూర్తి చేసింది. ప్రేరణ కంబం అభిరుచులు చూసినట్లయితే ఈ బ్యూటీ సంగీతం ఎక్కువగా వింటుందట. ఈ భామ రెండు వేల పదిహేడులో హరహర మహాదేవ్ అనే కన్నడ సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది. అనంతరం తన అద్భుతమైన నటనతో రంగనాయకి వంటి సీరియల్స్లో అవకాశం దక్కించుకుంది. ప్రేరణ కేవలం సీరియల్స్లోనే కాదండోయ్, రెండు వేల పద్దెనిమిదిలో చూరికట్టే అనే కన్నడ సినిమాలో కూడా నటించింది. తర్వాత ఆనా, పెంటగాన్, ఫిజిక్స్ టీచర్ వంటి సినిమాలో మెరిసింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ప్రముఖ రియాలిటీ షో అయిన కన్నడ బిగ్ బాస్ మినీ సీజన్లో పాల్గొని ఆడియన్స్ను అలరించింది. రెండు వేల ఇరవై రెండులో కృష్ణ ముకుంద మురారి అనే తెలుగు సీరియల్లో బుల్లితెరపై అడుగుపెట్టి ప్రేక్షకుల గుండెల్లో ఫేవరెట్ నటిగా ముద్ర వేసుకుంది. ఎన్నో ఏళ్లుగా ప్రేమలో ఉన్న ఈ నటి సుందరి శ్రీపద్ను రెండు వేల ఇరవై మూడులో వివాహం చేసుకుంది. కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. వీరి పెళ్లి బెంగళూరులో కన్నడ సాంప్రదాయం ప్రకారం జరిగింది. వివాహానంతరం కూడా ఈ బ్యూటీ సీరియల్స్లో నటిస్తూ తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పిస్తుంది. ప్రస్తుతం మా టీవీలో ప్రసారమయ్యే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించింది. ఇకపోతే ఈ అమ్మడు ఈ ఏడాది తెలుగు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ చేసే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొంది. హౌస్లో సందడి చేయడానికి రెడీ అవుతుంది. ఆల్మోస్ట్ కంటెస్టెంట్లు అందరూ రివీల్ అయ్యారు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన